చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవానికి కూటమి శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. ఉత్తరాంధ్ర నుంచి వస్తున్న వాహనాలతో ఐదో నెంబర్ జాతీయ రహదారి కిక్కిరిసిపోయింది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. మూడు పార్టీల శ్రేణుల రాకతో గన్నవరం, కేసరపల్లి రహదారిపై సందడి వాతావరణం నెలకొంది.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకుని పలు జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, ఆ పార్టీ శ్రేణులు అలాగే అభిమానులు కూడా భారీ ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. హనుమాన్ జంక్షన్ సమీపంలోని జాతీయ హైవే పక్కన ఉన్నాము. ఈ జాతీయ హైవే మీద ఉత్తరాంధ్ర నుంచి కూడా ఉత్తరాంధ్ర నుంచి అలాగే విశాఖపట్నం అలాగే తూర్పుగోదావరి జిల్లా ఏలూరు నుంచి వచ్చే తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా ఈ జాతీయ రహదారి మీద స్తంభించాయి. వాహనాలు రాకపోకలతో ఈ ప్రాంతం అంతా కూడా భారీగా స్తంభించిపోయింది. అలాగే.
యక్షగాన గంధర్వులు ఉత్తరవాహిని కృష్ణ, యక్షగాన గంధర్వులు ఉత్తరవాహిని కృష్ణ, సుందరమైధున శిల్పం తథాగతుని విగ్రహం, సుందరమైధున శిల్పం తథాగతుని విగ్రహం, అల్లన నలగిరి దమనం యక్షిణి ఫలకపు శిఖరం, అల్లన నలగిరి దమనం యక్షిణి ఫలకపు శిఖరం, కన్నులారగాంచవచ్చు కాలచక్ర పరివ్రాజం, కన్నులారగాంచవచ్చు కాలచక్ర పరివ్రాజం, అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది, అజరామరమైనది. ఆ ఆ.